Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. చల్ల పునుగులు. ఇక్కడ మనకు చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చాలా తక్కువ ఆయిల్ తోటి మనకు చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇలాగ చేసుకోవటం వల్ల. అలాగే ఇక్కడ నేను చట్నీని కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా రుచిగా ఉంటాయి. ఒక కప్పు వీట్ ఫ్లోర్ తోటి మనం అప్పటికప్పుడు ఈజీగా వితిన్ 5 మినిట్స్లో స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక ఫుల్ కప్పు 1 కప్పు వరకు కూడా గోధుమ పిండిని వేస్తున్నానండి. వీట్ ఫ్లోర్ని వేస్తున్నాను. అలాగే ఒక 3 స్పూన్స్ వరకు కూడా ఇక్కడ నేను మైదాని యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. అలాగే మనం ఏ కప్పుతో అయితే వీట్ ఫ్లోర్ని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా కర్డ్ వేస్తున్నాను. ఇలాగ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక హాఫ్ కప్పు వరకు కూడా కర్డ్ వేసుకుందాము. ఇక్కడ అస్సలు వాటర్ అయితే ఏమీ యూజ్ చేయట్లేదండి. మొత్తం కూడా ఓన్లీ కర్డ్ తోటే ఈ పిండి మొత్తాన్ని కూడా మనం కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చేత్తోటి చక్కగా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. చిన్న చిన్న లమ్స్ ఏమీ లేకోకుండా చూసుకోవాలి. మనం పిండిని ఎంత మంచిగా కలుపుకుంటామో మనం చేసే ఈ చల్ల పునుగులు కూడా అంత సాఫ్ట్గా ఉంటాయండి. ఈ కన్సిస్టెన్సీలో మనకు ఈ బ్యాటర్ అనేది ఇలాగ మనం రెడీ చేసుకోవాలి. ఇలాగ మొత్తం కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు కూడా అలాగ వదిలేద్దామండి. చక్కగా మనకు పిండి అనేది మంచిగా నానుతుందన్నమాట. ఇలాగ ఒక 10 మినిట్స్ వరకు వదిలేస్తే. ఇక ఇప్పుడు ఇంకో సైడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఒక చిన్న కప్పు వరకు కూడా నేను పుట్నాల పప్పును వేస్తున్నాను, శనగపప్పుని యాడ్ చేస్తున్నానండి. ఇలాగ మనం శనగపప్పుని డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం సేపు మనం ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు అండి. అలాగే దీంట్లోకి ఒక 2 గ్రీన్ చిల్లీని తుంపేసి వేసాను. అలాగే ఒక వెల్లుల్లి కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇలాగ వాటర్ కూడా వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి మనం గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుందాము. చక్కగా మనకు చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్, అలాగే దీంట్లోకి కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చిని తుంపేసి వేసాను. ఇలాగ వేసుకుని ఒకసారి కలిపేసి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేశానండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని ఇక మనకు తాలింపు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ చట్నీ, ఇక ఇది వేసుకుందాము. చట్నీని కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి ఈ చట్నీని. అలాగే మనకి ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ని హీట్ రానిద్దాము. అలాగే ఇక్కడ మనకు మూత తీసుకొని చూసుకుందామండి. చక్కగా మనకు పిండి రెడీ అయిపోయింది. ఈ వీట్ ఫ్లోర్ బ్యాటర్ రెడీ అయిపోయిందండి. ఇలాగ మనం కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ చక్కగా ఈ పునుగులను వేసుకుందామండి. ఇలాగ మనం వెంటనే గరిటె పెట్టి కదపకోకుండా ఒక 1 మినిట్ తర్వాత మనం గరిటె పెట్టి కలుపుకుంటూ చక్కగా మనం పునుగులను, చల్ల పునుగులను రెడీ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు రెడీ అయిపోయాయండి. వీటిని గరిటెతోటి ఇలాగ తీసుకుని మనం ఒకసారి టాస్ చేసుకుందామండి. చక్కగా దీనిలో ఉన్న ఆయిల్ మొత్తం కూడా కిందకు వచ్చేస్తుంది. చాలా తక్కువ ఆయిల్ పీలుస్తాయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలాగ చేసుకోవటం వల్ల చల్ల పునుగులు ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత మనం ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే ఇదే ప్రాసెస్లో మిగిలినవి కూడా వేసుకుందామండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం ఇలాగ చల్ల పునుగులను రెడీ చేసుకుందాము. ఇలాగ మనం గరిటెతోటి కలుపుకుంటూ చక్కగా పునుగులను రెడీ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, రెడీ అయిపోయాయండి. ఇలాగ అన్నిటినీ కూడా రెడీ చేసుకుని గరిటెతోటి తీసుకుని స్టవ్ ఆపేసుకుని చక్కగా ఒక ప్లేట్లోకి వేసుకుందామంటే ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా సాఫ్ట్గా ఉండే మన చల్ల పునుగులు రెడీ అయిపోయాయండి. అలాగే ఇక్కడ మనం చూస్తున్నారు కదా, మనకు చూస్తుంటేనే తెలుస్తూ ఉంది చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అలాగే మనం చట్నీని కూడా రెడీ చేసుకున్నాం కదా, ఎంతో టేస్టీగా ఉంటాయి ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే. అలాగే మనం సైడ్ డిష్గా ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలాగ మనకు చట్నీ అలాగే ఆనియన్స్తో సర్వ్ చేసుకున్నామంటే ఈ చల్ల పునుగుల టేస్ట్ మరింత టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈజీగా మనం వితిన్ 5 మినిట్స్లో ఇలాగ మనం స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.